అసెంబ్లీకి వచ్చి పదకొండు నిమిషాలే ఉండి అసెంబ్లీలో వెళ్ళిపోవడం కరెక్ట్ అంటారు అసలు?
రాంగ్ సార్ అది. ఇప్పుడు పోరాడతా నేను ఏదో చేస్తానన్నప్పుడు మనం అసెంబ్లీలో మనం కావాల్సిన సమస్యని ముందు లేవనెత్తి దాని గురించి మాట్లాడిన తర్వాతే ఇచ్చారు. ఆ విషయంలో అయితే అసెంబ్లీకి వెళ్ళకపోవడం అనేది మనం గెలిపించిన దేనికి, మన సమస్య అసెంబ్లీలో చెప్తారని. ఏది మా అసెంబ్లీలో మాట్లాడిన వాళ్ళు లేరుగా, అందుకని అదైతే రాంగ్ సార్.
అంటే ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా వస్తే నేను అసెంబ్లీకి వస్తాను అది ఇది అని మనకి కరెక్ట్ అంటారా?
నాకు దాని మీద కొద్దిగా అవగాహన తక్కువ. ప్రతిపక్ష హోదా అనేదానికి ఇన్ని సీట్లు అనేది ఉంటుంది అంటండి, నేను మొన్నే తెలుసుకున్నాను. అన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా ఇస్తారు, లేకపోతే ఎవరన్నా కొంతమంది ఓట్లు పర్సంటేజ్ అంటారు. పర్సంటేజ్ అయితే కరెక్ట్ కాదు. ఇన్ని సీట్లు అని అంటే ఇరవై ఎనిమిది సీట్లు ఎన్నో ఉన్నాయి, అన్ని సీట్లు వస్తేనే ప్రతిపక్ష హోదా వచ్చింది. మరి ఆ మాత్రం నాకు చదువులేని నాకే తెలుసు, మరి సార్కి ఇంకెందుకు తెలియలేదు, నాకైతే అర్థం కావట్లేదు. అది
అంటే నేను అసెంబ్లీకి వెళ్ళినా మైక్ ఎవరు అది ఇది అని నేను మాట్లాడుతున్నాను.
మైక్ అనేది పదకొండు మందిలో మనిషికి ఒక ఐదు నిమిషాలు ఇచ్చినా చాలు సార్. ఇరవై నాలుగు గంటలు ఒకరికే ఇవ్వంగా మనిషికి ఒక ఐదు నిమిషాలు ఇస్తారు. ఐదు నిమిషాలు ఇవ్వకుండా అయితే ఎవరికీ ఉండరుగా. మనం ఐఎస్లో ఐదు మాట్లాడుకోవడం కూడా అనవసరం. ఇష్టం ఉండి వెళ్ళాలని ఆలోచన వాళ్ళు చేసే తీరు వేరుంటది, ఇష్టం లేకుండా ఏదో వంక చెప్పాలనే వంక చెప్పడం తప్పించి ఏమీ లేదు.
మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పదకొండు నిమిషాలు ఉండటం కరెక్టేనంటారు అసలు?
కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు అది. ఇప్పుడు అసెంబ్లీలో ఎంతమంది అడిగి బయట ఏమో మేము అది తేల్చేస్తాం, మాకు పది నిమిషాలు స్పీకర్ అవ్వట్లేదు అయ్యి అవ్వట్లేదు అంటున్నారు. వీడిని వెళ్ళి ఒక్క నిమిషం కూడా లేకోకుండా ఊపుకొని వచ్చేస్తే ఇంకేమిస్తారు? మీరు వెళ్ళి మీరు అడిగి నుంచోని కనీసం ఒక గంట చూసుకో, అదేమంటేనేమో నాకు మైక్ అవ్వట్లేదు అంటున్నారు. మీరు వెళ్ళి ఉంటేనే కదా మైక్ ఇచ్చేది లేదు తెలిసేది. మీరు వెళ్ళకోకుండా చేయకోకుండా నాకు మైక్ అవ్వట్లేదు, మీరు బయటే చెప్తున్నారు మైక్ అవ్వట్లేదని. మీరు వెళ్ళాలి కదా, మీరు వెళ్ళి చేసి మైక్ ఇస్తారా లేదా అప్పుడు మీరు అడిగితే తెలుస్తుంది. మీరు వెళ్ళకోకుండా
అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, నాకు ముప్పై తొమ్మిది శాతం ఓటు బ్యాంక్ వచ్చింది, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అది ఇది అని మాట్లాడుతున్నారు జగన్.
ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నారు. మరి అదే మొన్న మీరు చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఒక్క ప్రతిపక్ష ఇరవై శాతం అది అడిగితే మీరు ఏమన్నారు, దాంట్లో ఐదు తీసేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదని మీరు మీరే అన్న పెద్ద మనిషి. మరి మీకు పదకొండు మందికి మీ ముఖ్యమంత్రి అడిగి మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారంటే ఎలా ఇచ్చేస్తారండి? ఎలా ఇచ్చేస్తారు? మీరు అదే మీరు ఇరవై మూడు మంది ఐదుగురిని తీసేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా లేదన్నారు మీరు. మీరు ఇప్పుడు అదే ముఖ్యమంత్రి మీకు పదకొండు మంది వచ్చినా కూడా మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతుంటే ఎలా వస్తుంది మీకు? ఒకసారి మీరు గ్రహించాలి కదా, మీరు ముఖ్యమంత్రిగా చేసిన వారేగా.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వైసీపీ నేతలు కొంతమంది ఇప్పటికీ వల్గర్గా మొన్న వంశీని కలిసినప్పుడు ఎక్కడున్న అధికారుల్ని బట్టలు తీసి నిలబెడతానని, పేర్ని నాని ఏమో నా బొచ్చు కూడా పీకలే అని ఇలా మాట్లాడటం కరెక్టేనంటారు అసలు?
ఏమండి మరి అదే ప్రభుత్వంలో వాళ్ళు అదే ఈ ప్రభుత్వంలో చేయడం చెడు అయిపోయిందా? మరి అదే
కాదు, అంటే అలా వల్గర్గా మాట్లాడొచ్చు అంటారు అసలు?
కరెక్ట్ కాదు అది, అది మాత్రం కరెక్ట్ కాదు.
ఆ. ఉమ్.
మరి వాళ్ళ ప్రభుత్వంలో చేస్తే ఒకలాగా, వీళ్ళ ప్రభుత్వంలో చేస్తే ఒకలాగా అనేది మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
ఆ, పదకొండు మంది అంటే అసెంబ్లీ జరిగినప్పుడు పదకొండు నిమిషాలు అసెంబ్లీలో ఉండటం కరెక్టే?
చాలా తప్పండి. ఎందుకంటే గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవడం అనేది రాజ్యాంగాన్నే ఎదిరించినట్లు లెక్క. నేను గవర్నర్ గారు ఏం చెప్తారో వినాలి, మనం వినాలి. విన్న తర్వాత అయిపోయిన తర్వాత మీరు ఏమైనా ఉంటే ఆర్గ్యుమెంట్ అడగచ్చు, స్పీకర్ని పర్మిషన్ తీసుకోవచ్చు. అది కాకుండా పదకొండు నిమిషాలు పదకొండు మంది ఉండేసి అరిచేసి ఆయన ప్రసంగాన్ని నిర్ణయకుండా జనాన్ని చేయడం ఏ రాజకీయ నాయకుడైనా సరే తప్పు. అది కాకుండా ప్రతిపక్ష హోదా అసలు ఎలా వస్తుంది? అసలు చట్టం ఏంటి? చట్టంలో ఉందా? ఎన్ని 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 సీట్లు ఇంత పర్సంటేజ్ వస్తేనే ప్రతిపక్ష హోదా అనేది ఉంది. అట్లాంటిది ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పి అడగడం అంటే ఇది రౌడీలు మాఫియాయిజంగా మాట్లాడటం తప్ప పాతకాలం మారినట్టు ఏం కనిపించట్లేదు.
అంటే నాకు ముప్పై తొమ్మిది శాతం ఓటు శాతం వచ్చింది, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే లేకపోతే అసెంబ్లీకి వస్తే నాకు మైక్ కూడా ఎవరు అది ఇది అని మాట్లాడు.
ముప్పై శాతం ఓటింగ్ వచ్చిందండి. మీకు నలభై తొమ్మిది శాతం ఓటింగ్ వచ్చినా యాభై ఒక్క శాతం ఓటింగ్ వచ్చిన వాళ్ళకే అధికారం ఉంటుంది. కానీ నలభై తొమ్మిది శాతం వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డికి ఉండదని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
కూటమి అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అందరికీ నమస్కారం. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన విధానం చాలా బాగుంది. అదేవిధంగా దాంట్లో కేటాయించిన అన్నిటికీ కూడా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారు ఈసారి కూటమి ప్రభుత్వం వారు. తల్లి వందనం కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, వ్యవసాయానికి కానివ్వండి, రోడ్ల అభివృద్ధికి కానివ్వండి, గ్రామీణ ఏది చూసుకున్నా కానీ బడ్జెట్ చాలా బాగా ఉంది అన్ని అన్నిటికీ కూడా, అన్ని వ్యవస్థలకు కూడా. అదేవిధంగా Pawan Kalyan గారు ఇవాళ అనేక ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి తెలియని గ్రామాలకు కూడా వెళ్ళి రోడ్లు వేయించిన పరిస్థితి ఉంది. ఆ అన్నింటి అభివృద్ధి కొరకు, గ్రామాల అభివృద్ధి కొరకు కూడా బడ్జెట్ మంచి బడ్జెట్ ఈ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టారు.
అంటే ఇప్పుడు గతంలో బడ్జెట్ చూశారు కదా, ఇప్పుడు బడ్జెట్ చూడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అది అంకెల గారడి బడ్జెట్ అండి. అది గతంలో వైఎస్ఆర్సీపీ ప్రవేశపెట్టిన అంతా అంకెల గారడి ప్రభు బడ్జెట్. గత ఐదు సంవత్సరాల్లో చూడండి మీరు ఎటు వెళ్ళినా ముందు అభివృద్ధి అంటే ఏముంది, బడ్జెట్ ప్రవేశపెట్టారు, అభివృద్ధి ఏం చేశారు? ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు చూసినా గతుకుల రోడ్డు, గుంతల రోడ్డు, ఎక్కడ చూసినా స్కాములు. ఇంకేంటంటే ఆ బడ్జెట్తో అసలు దాని గురించి అసలు దాని గురించి మాట్లాడుకోవడం అనవసరమైన విషయం.
అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళు బడ్జెట్ సరిగ్గా లేదు అది ఇది అని కొంచెం మంది మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
అసలు వాళ్ళకి మాట్లాడే అర్హత లేదనేది నా భావన. ఎందుకంటే బడ్జెట్లో ఏ ఏ వ్యవస్థకి ఎంత కేటాయించాలనేది కరెక్ట్గా కేటాయించి కూటమి ప్రభుత్వం Pawan Kalyan గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి, చక్కగా కూర్చుని మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారు. రేపు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, నవనిర్మాణానికి ఈ బడ్జెట్ ఇదే ప్రధాన.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడం, ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి అసెంబ్లీకి వెళ్ళి ఒక రెండు నిమిషాలు ఉండి మళ్ళీ తిరిగి వచ్చాడు కరెక్టే అంటారు?
అసలు అతను రాజకీయాలకి పనికిరాడండి. ఏదో టైం బాగుండి ఆ గాలి వేసి ఈ జనాలు పిచ్చి జనాలు నమ్మి ఓట్లేసి అప్పుడు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ముఖ్యమంత్రిని చేశారు. కానీ వన్ టైం ముఖ్యమంత్రి అంతే అతను. ఇక జీవితంలో ముఖ్యమంత్రి అవడం, ఇక ముందు ముందు ఎమ్మెల్యే కూడా అవడం. అతను పిరికోడండి. అతను ఇరవై మూడు మంది ఉన్నప్పుడు చంద్రబాబు గారు డేరుగా వెళ్ళి సభలో ఎదుర్కొని ప్రజా సమస్యల మీద మాట్లాడితే రాకుండా ఉండాలి అని చెప్పేసి చంద్రబాబు గారు వాళ్ళ భార్యని వల్గర్గా మాట్లాడితే ఆ బాధ తట్టుకోలేక ఆయన ఆగాడు. కానీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు ఆగల, అందరూ వెళ్ళారు. కానీ వీడు అట్టా కాదు, పిరికోడు వీడు. పదకొండు మంది నూట యాభై ఒక్కటి నుంచి పదకొండు పడిపోయాడు. ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు అక్కడ? అలా మొన్న రావటమే అసలు వచ్చాడు, పదకొండు నిమిషాలు ఉన్నాడు, పదకొండు మంది ఎమ్మెల్యేలతో వెళ్ళిపోయాడు అర్లరి గోలా చేసి. ఇంకంతే, వీళ్ళకి అదొక్కటి చేత వచ్చి తప్పితే ప్రజా పరిపాలనలో వీళ్ళు భాగస్వాములు అవటానికి వీళ్ళకి అసలు ఏం చేత కాదు. అవి అసలు వీళ్ళు అనర్హులు అనమాట. వీళ్ళు
అంటే ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తాను కాబట్టి వెళ్ళి నన్ను మైక్ ఎవరు, అందుకే నేను వచ్చేసాను అది ఇదని మాట్లాడుతున్నాను.
ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి? ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఏం చేశారు? పదకొండు సీట్లు కూర్చోబెట్టి పక్కన పారేశారు వీడిని. ఇంక ప్రతి ప్రతిపక్ష హోదా ఎట్లా అవుతుంది? అదేమన్నా చంద్రబాబు ఇస్తాడా, Pawan Kalyan ఇస్తాడా ప్రతిపక్ష హోదా? జనాలు ఇవ్వలేదు నీకు, తప్పదు. ఇంతకుముందు మన ఈయన ఉన్నాడు, మన పార్టీ ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచాడండి ఆయన, వేల గుర్తు మీద జయప్రకాష్ గారు.
జయప్రకాష్
ఆయన ఒకే ఒక్క ఎమ్మెల్యే గెలిచాడు. మరి ఆయన అల్లా కూర్చోాలా? ఆయన ఏమన్నా అడిగాడు ప్రతిపక్ష హోదా? ఓ పార్టీ అధినేతగా అతను. చూసి నేర్చుకోవాలి అలాంటి అదవలు అడిగే ముందు. ఏంటంటే జనాలు పిచ్చోళ్ళు, మనం ఏది చెప్పినా నమ్మేస్తారు అనుకుని మాట్లాడే మాటలు తప్పుతాయి. ఇవాళ జనాలు అలా లేరు. నూట యాభై ఒక్కటి నుంచి పదకొండు సీట్లు పడేసేసి తీసుకెళ్లి మూల కూర్చోబెట్టారంటేనే ఇదికి అయిపోయింది సినిమా. ఇక అసెంబ్లీకి కూడా రాడు.
అసెంబ్లీకి రాక వచ్చి ఒక్క రెండు పదకొండు సెకండ్లు ఉండి వెళ్ళిపోవడం కరెక్టే అంటారు అసలు?
పదకొండు అతనికి కలిసి వచ్చే అంకె కాబట్టి అది ఫాలో చేసుకుంటున్నాడు. ఎందుకంటే పదకొండు ఆయన ఊహించలేదు, అది దేవుడి స్క్రిప్ట్, అది ఆయనకి దేవుడు ఇచ్చేశాడు. అలాగే ప్రజల ఆశీస్సులు కూడా సేమ్ టు సేమ్ ఒకేలా ఉండబట్టి ఆయన ఆ పదకొండు మేము చేసుకుని ఆయన పారాయణ కొనసాగిస్తున్నాడు.
అంటే ప్రతిపక్ష హోదా రాలేదు కాబట్టి నేను అసెంబ్లీకి రావట్లేదు అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడట ఏంటి కరెక్టేనా?
ఆ మాట అతను అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విలువలు తగ్గిపోతున్నాయి. అంత పెద్ద మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారి వారసుడై ఉండి ప్రతిపక్ష వారు ఎలా వస్తుందో ఆయనకి. అలాగే విజయమ్మ గారు అన్నారు, ఒక కుటుంబంలో ఇద్దరు సీఎంలు చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం. అలాంటి వారసుడికి పుట్టి జగన్ గారు ఎలా అడుగుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. ప్రతిపక్ష హోదా రావాలంటే మినిమం సీట్లు కావాలి కదా, పద్దెనిమిది, అక్కడ నుండి ఒక ఇరవై ఐదు లోపైన ఉండాలి. ఏమీ లేకోకుండా నువ్వు ఇలా అడుగుతున్నావు. ప్లస్ పోయిన లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు ఉంటే ఐదు లాగేస్తే పద్దెనిమిది డౌన్ అయిపోతావు, ప్రతిపక్షం ఉండదని నువ్వన్నప్పుడు మళ్ళీ నువ్వు ఎలా కోరుకుంటున్నావు? మాకైతే ఏం అర్థం కావట్లా. మరి ఇదేమైనా సపరేట్ రాజ్యాంగం నైట్ పూట పబ్జీ గేమ్ లో భాగమేమో అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను వెళ్ళినా కానీ అసెంబ్లీకి వెళ్ళినా కానీ మైక్ ఎవరు అది ఇది అని మాట్లాడుతున్నారు, దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడు ఒక దొంగకి చూస్తే అందరూ దొంగలే అనుకుంటాడు, ఎందుకంటే ఆయన చేసే పని లాస్ట్ టైం అలాగే చేశాడు కదా, అందరిని ఇబ్బంది పెట్టడం, ఆడవాళ్ళని అసభ్యంగా మాట్లాడటం, పెద్ద చిన్న లేకుండా చేయటం. అందువలన ఆయన అలా ఆలోచించడంలో ఆయన మెంటాలిటీలో అది కరెక్టే, నాలాగే ఉన్నారు వీళ్ళందరూ అనుకుంటారు. ప్రజాస్వామ్యంలో ఎన్నుకున్న పార్టీలు అటు Pawan Kalyan గారు కానీ, అటు బీజేపీ వారు కానీ, ఇటు టీడీపీ వారు కానీ వాళ్ళందరినీ ప్రజలు పంపించారు. వాళ్ళు వాళ్ళు ముగ్గురు అనుకుని రాలేదు అసెంబ్లీకి. అది ఇతను గ్రహించాలి. ఇతనికి కూడా మరి పదకొండు మంది సీట్లు ఇచ్చారంటే వాళ్ళకి కూడా ఒక ఎనిమిది లక్షల మంది ప్రజలు ఉంటారు, వాళ్ళ కోసం ఎలా మాట్లాడాలి? మళ్ళీ అలాగే రోజా గారు లెక్కలేస్తూ ఉంటారు, ఆ నలభై శాతం ఓట్లు వస్తే ఎలా సీఎం కాకపోతారు, నలభై శాతం ఓట్లు వేసినా కూడా ప్రజలేదా, మరి మీరెందుకు కౌంట్ చేసుకుని అపోజిషన్ లో మీరు అసెంబ్లీలో కూర్చుంటే ఇష్టపడట్లేదు? మరి వాళ్ళంతా కూడా ఒక మీటింగ్ చేసుకుంటే మంచిదని మా అభిప్రాయం.
అంటే ముప్పై శాతం నాకు ఓట్లు పడినాయి, అందుకే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అది అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది ఇది అని అంటారు.
ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనం ఫాలో అవుతాం. క్రైమ్ రాజ్యాంగం ఏమైనా ఉందంటే ఆ పుస్తకాలు వీళ్ళు నారా రక్త చరిత్ర అని ఇలాంటివన్నీ ప్రింట్ చేస్తారు కదా, అదేమైనా చేసుకొని ఇతను రేపు సీఎం అయ్యాక అలాగే ఇంతే పెద్ద మనసుతో ఆయన ఫాలో చేస్తే మరి దాన్ని కూడా ముందు తరాలు కంటిన్యూషన్ అడుగుతాయి. ఇప్పుడు దాకైతే అంబేద్కర్ రాజ్యాంగం అడగాల్సిన అవసరం లేదు, ఇది ఫాల్స్ మాట, వేస్ట్ టాపిక్ అన్నమాట.